యువతను కొట్టావు, డెవలప్మెంట్ ఆపేశావు, మూడు రాజధానులను పెట్టావు, ఇసుకను ఆపేశావు, మందుని పేల్చావు. ఎటువంటి దారుణమైన పరిపాలన ఉంటుందో, ఎటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఉంటుందో, ఎటువంటి భయంకరమైనటువంటి పరిపాలన ఉంటుందో ప్రజలకు తెలుసు. ప్రజలు అంత తొందరగా పట్టం కట్టరు. అయినా వీళ్ళ మీద మాటలు రువ్వేంత అర్హతే కానీ అధికారమే కానీ ఆయనకి ఎవరు ఇచ్చారయ్యా? ఆయనకు మళ్ళీ ఐదేళ్ల క్రితం వచ్చిన ప్రభుత్వం కాదు కదా టీడీపీ ప్రభుత్వం అంటే.
అంటే జగన్ గారు ఏమంటున్నారు, నేను ఇన్ని మంచి పనులు చేస్తేనే నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు, మీరు అసలు ఏమీ చేయట్లేదు ఇప్పుడు గవర్నమెంట్లో కూర్చొని, నెక్స్ట్ టైం మేము చాలా కాన్ఫిడెంట్గా మేమే వస్తాము అనేసి అంటున్నారు. సో దీన్ని ఎలా అంటారు?
చంద్రబాబు నాయుడు గారు ఇతర రాష్ట్రంలో ఏం చేశారో ప్రజలకు తెలుసు. ఆ ఇతర రాష్ట్రంలో ఎటువంటి తీర్పులు ఇచ్చారో, ఎటువంటి పెట్టుబడులు తీసుకొచ్చారో, ఎటువంటి రా రాజకీయాన్ని నడిపించారో, ఎటువంటి మంచి మంచి పనులు చేశారో అన్నీ ప్రజలకు తెలుసు. అవి తెలిసే ప్రజలు అక్కడ పట్టం కట్టారు. ఒక్కసారి ఒక్క అవకాశం ఇమ్మన్నందుకే నువ్వు రాష్ట్రాన్ని తారుమారులు చేసి తల్లకిందులు చేసి నువ్వు ఎక్కడో ఏవో కట్టుకొని ఏవేవో ఇది చేస్తా ఉన్నావు. అటువంటప్పుడు ఇక నీకు ఎలా వేస్తారనుకున్నావు ప్రజలు ఓటు?
ఉమ్,
ప్రజలు నువ్వు ముసలోళ్ళకో ముతకోళ్ళకో చిన్నపిల్లలకో కాదు చేయాల్సింది. యువతను కొట్టావు, డెవలప్మెంట్ ఆపేశావు, మూడు రాజధానులను పెట్టావు, ఇసుకను ఆపేశావు, మందుని పేల్చావు, ఇవన్నీ చేసావు. మందుని ఎంతటి దుర్మార్గం పరిగా చేసావు తెలుసా? నువ్వు చేసిన మందు తాగి ప్రజలు ఎంతటి సావు చచ్చిపోయారో తెలుసా? ఇవన్నీ ఎలా మరచిపోయి మళ్ళీ నీకు రాజకీయంలో పట్టం కడతారనుకుంటున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇంకా రావడం అనడం కష్టం.
ఉమ్. సో పవన్ అన్న పాలన ఎలా ఉందమ్మా?
పవనన్న పాలనకి ఇక చెప్పుకోవాల్సిన పని లేదు. చూసి రాజకీయం నేర్చుకోవాలి. ఏంటంటే ఇతను డిప్యూటీ సీఎం అయ్యుండి కూడా ప్రజల్లోకి వెళుతున్నాడు, కాలుకి చెప్పును విడుస్తున్నాడు, కడుపుకు తిండిని మరుస్తున్నాడు, బంధువుల్ని వదులుతున్నాడు, భార్యా పిల్లల్ని పక్కన పెడుతున్నాడు. ఇదంతా తీసి ఇవన్నీ పక్కన పెడితే అతను ప్రజల నాయకుడు, ప్రజల మనిషి, మా అన్న, మా తమ్ముడు, మా కొడుకు, మా బిడ్డ అని ప్రజలు చెప్పుకునేంత స్థాయికి ఎదిగారు పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు ఉగ్రవాదులు వాళ్ళ చేతిలో బలైన ఉన్న కుటుంబాలకు వెళ్ళి ఇట్లా డబ్బులు ఇస్తాము పది లక్షలు అని చెప్పేసి చెప్పారు, దాన్ని ఎలా చూస్తారమ్మా మీరు?
మహానుభావుడు, ధన్యత ఉంటుంది అతనికి, పుణ్యం వస్తుంది అతనికి.
ఆ.
అతనికి హెల్త్ బాగాలేకపోయినా కానీ ప్రజల కోసం పరుగులు ఉరుకులు చేస్తున్నాడు. ఉగ్రవాద దాడుల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కుటుంబానికి పది లక్షలు.